దీనికి సొంత భవనం లేకపోవడం ద్వారా ఒక ఐదారు సంవత్సరాల నుండి రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తూ ఉన్నది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ బిల్డింగ్లో ఈ బిల్డింగ్లో నడుస్తూ ఉన్నది. ఆ రెంట్ రాలేదు. రాకపోతే ఈ సంవత్సరం త్రీ ఇయర్స్ నుండి రాలేదు.
ఎన్ని రోజులు సార్? ఎన్ని రోజులు బిల్ రాదు?
ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఏరియర్స్ కాకుండా గవర్నమెంట్ మనకి ఈ అకాడమిక్ ఇయర్ రిలీజ్ చేసింది. మొన్న ఫోర్ మంత్స్ మేము సబ్మిట్ చేసిన బిల్స్ ఇంకో టూ మంత్స్ రేపు సబ్మిట్ చేస్తాం. సిక్స్ మంత్స్ వస్తుంది. ఆ తర్వాత ఏరియర్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఓనర్ని రిక్వెస్ట్ చేస్తే మొన్న ఓపెన్ చేసి తాళం మళ్ళీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ తాళం వేయడంతో కొంచెం ఇబ్బంది అవుతుంది. Will solve the problem. మాట్లాడిన వారితో మాట్లాడి ఓపెన్ చేయించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి చాలా బర్నింగ్ టాపిక్ ఇష్యూ కాబట్టి ఇది వారికి రెంట్ ఇప్పించి ఏర్పాటు చేయడం, లేకపోతే మేము బిల్డింగ్ చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ గౌడ్, ఎంఈఓ, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, సూర్యాపేట.
చంద్రశేఖర్ అండి, Suryapet urban government school P S Tilak Nagar head మాస్టర్ను. మా పాఠశాల అద్దె భవనంలో నడుస్తున్నది. సుమారు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి అద్దె భవనంలో నడుస్తుంది. ఓనర్ గారికి ముప్పై ఒక్క నెలలు అంటే దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఆయనకు రెంట్ రావట్లేదు. ఆల్రెడీ తను దసరా సెలవుల ముందే వచ్చి మాకు చెప్పాడు, అయితే నాకు డబ్బులు అవసరం ఉన్నాయి, మాకు రావట్లేదు, నేను తాళాలు వేస్తా అన్నారు. అప్పుడు మా ఎంఈఓ గారు వచ్చి రిక్వెస్ట్ చేసి తాళాలు తీపిచ్చిండు. అయినప్పటికీ ఆయన ఇప్పుడు చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు రెంట్ రావట్లేదు అని చెప్పాడు. కానీ ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి ఒక నాలుగు నెలలు మరియు ఇంకొక రెండు నెలలు బిల్స్ చేశారు. ఆ రెంట్ అయితే ప్రస్తుతం వస్తున్నది. ప్రస్తుతం అయితే ఆయనకు ఇబ్బందిగా ఉందని చెప్పి స్కూల్ తాళాలు వేశారు. మూడు సంవత్సరాల పేరు మీద దాదాపు ఇప్పుడు ఆరు నెలలకు బిల్స్ వచ్చాయి. ఆ బిల్స్ చేశారు ఎంఈఓ గారు. దాన్ని ఎస్టీఓలో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ బిల్స్ వస్తాయి. మిగతా బిల్స్ మాత్రం ఇంతవరకు రాలేదు. తను ఇబ్బందిగా ఉన్నది అని చెప్తూ తను ఇబ్బంది పడుతూ రాత్రి తాళం వేస్తూ నాకు చెప్పాడు. ఇప్పుడు పొద్దున పిల్లలతో మేము వచ్చాము. రోడ్డు మీద పిల్లలు ఉన్నారు. మా ఎంఈఓ గారు వచ్చారు, మాస్టర్ గారు వచ్చారు. ఈ సమస్యను పరిష్కరిస్తానికి ఓనర్ గారితో మాట్లాడుతున్నారు. సమస్య పరిష్కారం అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఎంతమంది ఉన్నారు సార్ పిల్లలందరూ?
మా పిల్లలు ఎనభై ఎనిమిది మంది ఉన్నారు సార్. ఎనభై ఎనిమిది స్ట్రెంత్, ఐదుగురు టీచర్లు ఉన్నాం. ఇది రెంటెడ్ బిల్డింగ్. పద్దెనిమిది వేల రూపాయల చిల్లర ఉన్నారు సార్. అది గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉంటుంది. స్క్వేర్ ఫీట్స్ కింద అని చెప్పి గవర్నమెంట్ ఇస్తుంది. తనకైతే ముప్పై నెలల నుంచి ముప్పై ఒక్క నెలల నుంచి లేదు, తను ఇబ్బందిగా ఉందని ప్రతి సంవత్సరం ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ఆగిండు ఆగిండు ఇప్పుడు రాత్రి తాళం వేశారు.
అంటే ఇప్పుడు తాళం వేస్తున్నారు, మీకు ఇంటిమేషన్ ఇచ్చారు.
సార్ నేనైతే తాళం వేస్తున్నా, మీ అధికారులకు చెప్పాను, నేను వెంటనే అధికారులకు చెప్తాను. మా అధికారులు కూడా స్పందించి పాఠశాలకు వచ్చారు. ఓనర్ గారితో మాట్లాడి సమస్యను పరిష్కారం చేస్తారు.
వేడి
రాకపోతే మా కాంప్లెక్స్ ఉన్నది, దాంట్లో పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పెట్టుకుంటాము. తర్వాత మా గారితో మాట్లాడి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంతో మేము ఫాలో అవుతాం.